రైతులకు లబ్ధి చేకూర్చేలా కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్గానిక్ వ్యవసాయం చేసేలా రైతుల్ని ప్రోత్సహించేందుకు త్వరలో కొత్త కార్యక్రమం చేపట్టనుంది. ఈ మేరకు అధికారులకు సీఎం చంద్రబాబు కీలక సూచనలు జారీ చేశారు. తాజాగా సచివాలయంలో వ్యవసాయ శాఖ అధికారులతో చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్గానిక్ ఫార్మింగ్పై అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆర్గానిక్ వ్యవసాయంలో ఏపీని టాప్లో నిలపడంలో భాగంగా ఈ కొత్త కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని రైతులు ప్రకృతి వ్యవసాయం చేసేలా పలు సదుపాయాలు ప్రభుత్వం కల్పించనుంది. రైతులకు ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు పండించిన వాటిని సులువుగా విక్రయించుకునేలా కూడా ప్రభుత్వం సహాయపడబోతుంది. తొలుత రాష్ట్రంలో ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేందుకు ముందుకొచ్చిన పద్దెనిమిది లక్షల మంది రైతులకు ప్రభుత్వం సహకారం అందించనుంది. రైతులు పండించే ఆర్గానిక్ ఉత్పత్తుల నాణ్యత అందరికీ తెలిసేలా సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ సదుపాయం ప్రభుత్వమే అందించనుంది. వచ్చే ఏప్రిల్ నాటికి ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేయాలని అధికారుల్ని చంద్రబాబు ఆదేశించారు. ఇక రైతులకి ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలి, ఎలా రాబడి పొందాలి అనే దానిపై ఉచితంగా ట్రైనింగ్ కూడా ఇవ్వనున్నారు. అలాగే వాటిని మార్కెట్లో విక్రయించుకోవడానికి ప్రభుత్వం తోడ్పాటు కూడా అందించనుంది. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేలా ప్రభుత్వం ప్రోత్సాహాలు అందించనుంది. అంతర్జాతీయ స్థాయిలో ఏపీ వ్యవసాయ ఉత్పత్తుల వాటా పెరిగేలా చర్యలు చేపట్టాలని చంద్రబాబు పేర్కొన్నారు. దీంతో పాటు ఏపీ ప్రభుత్వం ఇంకో నిర్ణయం కూడా తీసుకుంది. ఏపీలో ఆక్వా సాగు చేసేవారు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని కూడా సూచించింది. అటు పౌల్ట్రీ రంగంలో ఉన్న రైతులకు ప్రభుత్వం సహాయం అందించనుంది. అందులో భాగంగా అంగన్వాడీలకు అవసరమైన గుడ్లను పౌల్ట్రీ రైతులు సరఫరా చేసేలా కాంట్రాక్టులు ఇవ్వనున్నారు. ఇక ఏలూరు జిల్లాలో ఐదు వందల ఎకరాల్లో కోకో సిటీ ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇక లంబసింగిలో కుంకుమ పువ్వు సాగు ప్రణాళికలు రూపొందించాలని అధికారుల్ని చంద్రబాబు ఆదేశించారు. స్థానిక గిరిజనుల భాగస్వామ్యంతో కుంకుమ పువ్వు సాగుపై నివేదికలు సిద్ధం చేయాలని కూడా సూచించారు. పీపీపీ పద్ధతిలో సాగు చేస్తే లాభం ఉంటుందన్నారు. అటు ఎల్నినో ప్రభావం నుంచి రైతుల్ని బయటపడేసేందుకు వర్షాలు తక్కువగా ఉండే ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ పంటలపై రైతులకు అవగాహన కూడా కల్పించాలని సూచించారు.